జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విరుచుటలో ఆశీర్వాదం ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. వాతావరణం చేంజ్ అయింది కదండి, చాలామంది బలహీనలు పడుతూ ఉంటున్నారు. ప్రతి బలహీనల్లో దేవుడు స్వస్థపరిచి వారికి ఆరోగ్యం కలగచేయాలని వారి కోసం ప్రార్థించండి. నా కోసం కూడా ప్రార్థన చేయండి. చాలా రోజుల నుంచి దగ్గు, రొంప, జ్వరం. ప్రార్థన చేయండి. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 14వ అధ్యాయం 19వ వచనం. జనుల్ని బంతులు చొప్పున కూర్చోబెట్టని శిష్యులకు ఆజ్ఞాపించగా అలాగా వారు కూర్చోబెట్టగా అప్పుడు యేసయ్య ఆ 2 చేపలు 5 రొట్టెలు ఆకాశం వైపు చూసి మరి ఆశీర్వదించి వాటిని విడిచి వారికి పెట్టు, జనులకు వడ్డించిరి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మన ముందు చదువుకున్న లేఖనం భాగంలో అక్కడ 5 రొట్టెలు 2 చేపలు ఆకాశం వైపు చూసి ఆయన వాటిని చూసి విరిచారంట. విరడం వల్ల మరి ఇప్పుడు 5 రొట్లు 2 చేపలు ఎంతమందికి పెడతామండి? ఇద్దరికో లేదా ముగ్గురికో అంతే కదా. కానీ వాళ్ళు అక్కడ బంతులు చెప్పనంటే మనం ఇంకా చూసుకుంటే పురుషులు 5,000 సంచి వచ్చారంట, స్త్రీలు కాక. అంటే ఇంకెంతమంది ఉంటారు లెక్కేసుకోవాలో కదా మనం. వీళ్ళు కాకుండా మరి పిల్లలు. కానీ అక్కడ దేవుడు ఇరిచాడు. విరడం వల్ల, ఆ రొట్టు విరడం వల్ల ఎంతో ఆశీర్వదించబడ్డదండి. మన జీవితంలో కూడా దేవుడు విరుస్తూ ఉంటాడు కొన్ని కొన్ని విషయాలు.
సమస్యల్లో విరవచ్చు, లేదా రోగాల మధ్యన, అప్పుల మధ్యన, ఆర్థిక సమస్య, ఏదో ఒక దేవుడు మనల్ని ఇరుస్తాడు. ఒక సమస్య మన మధ్యకు వచ్చిందంటే దాన్ని ఏదో మేలు చేయబోతున్నాడని గుర్తించాలి. నేటి క్రైస్తవులు వాక్యం చెప్తారు, వాక్యం వింటున్నారు, కానీ సమస్య ఎదురైనప్పుడు ఏమీ కూడా గుర్తు రావట్లేదు. ఏమైనా ఉంటే మరణం వైపు పరిగెట్టేస్తున్నారు, లేదా ఎందుకు ఈ బ్రతుకు ఇలా చేశాడు దేవుడిని సొనుగుతున్నారు. ఈ రెండు పనులు చేస్తున్నారు తప్ప దేవుడు ఇలా ఇరుస్తున్నాడు కదా, ఏదో నా పట్ల గొప్ప మేలు చేస్తున్నాడు, ఇది ఇంత నా వేడలు వచ్చిందంటే ఏదో దేవుడు చేయబోతున్నాడు అని ఎందుకు గుర్తించలేకపోతున్నాం మనం? ఆలోచించి. ఇక్కడ వేదాల మందికి అంటే ఎంతో మందికి ఆహారం పెట్టేటప్పుడు ఆ రొట్టెను విరిచారు. విడడం వల్లే కదా ఎంతో గొప్ప ఆశీర్వాదం పొందుకున్నారు అక్కడ. అంటే అది విరవకపోతే అంతే కదా. చూడండి, భక్తులు కూడా పాటలు రాశారు, నీ చేతిలో రొట్టెను నేనయ్యా ఇరుగు యేసయ్యా. అంటే ఆయన చేతిలో మనం రొట్లు, ఆయన చేతిలో మనం విరుగుతేనే మనకు దీవెన. దానికి ఆ రొట్టెకి ఎంత ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉంటాం. తిండి విషయాలు మనం రోజు వండుకుంటున్నాం, మన తినే తిండి విషయాలు ఎక్కడైనా చెప్పుకుంటారా? కాదు. ఆ రోజు యేసయ్య చేతిలో ఆ రొట్టె విడిచింది, ఈనాటికి ఆ వాక్యం చెప్పుకుంటూనే ఉన్నాం. నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. యేసయ్య చేతిలో విరగడమే అది గొప్పతనమండి. అది అది ఎంతగా విరగబోతేనండి మరి అక్కడ ఉన్న వారందరికీ ఆహారం తెచ్చగా ఇంకా 12 గంపలు ఎత్తారండి. మరండి అది విరిగితేనే అంత ఆశీర్వాదం పొందుకుంది. మనం కూడా విరగడం మంచిదండి మనకి, మన జీవితంలో. మనకి అయ్యో ఇరిగేటప్పుడు ఇరిపించుకోవాలి. నాకు ఇది ఎందుకు ప్రభా వద్దు అనలేం మనం. ఎందుకంటే మన దేవుడికి తెలుసు, నా కుమార్తె నా కుమారుని కావాలని గుచ్చడైన అది మనకి మేలుకారం. కానీ పిల్లలు చూడండి, మనం గద్దిస్తాం, ఒరే అలా చేయకురా, అమ్మా ఇలా వండుకర్రా అని చెప్తాం. వాళ్ళ మేలు కోరే, ఎందుకంటే మన పెద్దవాళ్ళు మనకు తెలుసు కాబట్టి. కాబట్టి మన పరమ పెద్ద అయిన మన పరమ పెద్ద మన జీవితం అంతా ఆయనకి తెలుసు. కాబట్టి మనం ఆయన చేతులు విరగడమే మనకు మంచి. ఎంత విరిస్తే ఆ రొట్టెలు అంత ఆశీర్వదించబడి అందరూ తిని తుప్పు పొందగా 12 గంపలు ఎత్తారండి అక్కడ. హల్లెలూయా. మనకి పరిస్థితులు అనిపించవచ్చు, ఇరిగిన హృదయం ఇరిగిన మనసు మన జీవితంలో ఎదురైనప్పుడు సేదుగా అనిపించవచ్చు, ఇంకా అతలో కుతలం అవ్వచ్చు, ఇంకా అయిపోయింది, శూన్యంలో ఉన్నట్టుంది నా పరిస్థితి అని నీకు అనుకోవచ్చు. నీ కలల్ని నీవు వదులుకోకు. విరిగిపోవడం అది నీ జీవితానికి గొప్ప మేలు, మలుపులు తిరుగుతుందని గుర్తించు.
మనం విరిగిన వారం ఎవ్వరికీ ఈ లోకంలో పనికి రాకపోవచ్చు, కానీ మన పరమ తండ్రికి పనికొస్తాం. హల్లెలూయా. విరిగిన దాని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, ఇరిగిన దాని వాడుకొని నీతో ఎవ్వరు సాటిరారు కదండి. మన దేవుడితో ఎవ్వరు కూడా సాటిరారు. మన దేవుడికి ఇరిగిన దాన్ని వాడుకోవడం తెలుసు, ఇరిగిన మనసును బాగు చేయడం కూడా తెలుసు. చూడండి, వాక్యం సెలవిస్తుంది కదా, ఇరిగి నరిగి హృదయమును ఆయన ఆదరించునండి. ఇరిగి నరిగి హృదయాన్ని బాగు చేసేవాడు ఆయన. ఈ లోకంలో ఎవరు మన హృదయాన్ని బాగు చేయకపోవచ్చు. చూడండి, అద్దం మనం చూస్తాం, అద్దం మొక్కలు అయిపోయింది, అత్త గురించి పని చేయదు, డైలాగులు వేయడానికి పనిచేయదు, కానీ ఆ డైలాగులు వేసే దగ్గర పని చేయు. ఇరిగిన దాన్ని అతికించి బాగు చేసేవాడు ఆయనే. ఇరిగిన దాన్ని మళ్ళీ మనల్ని బాగు చేసి వాడుకునేవాడు కూడా ఆయనే. మనం ఎన్నిక లేని వారిని మన పక్షాన్ని ఉండైనా ఒక వెన్నికలుగా నిలబెడతాడండి ఆయన. హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చిస్తున్నాడని ఆలోచించు. ఈ మాటలు మీరు ఎవరు వింటున్నారో నాకు తెలియదు, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో తెలియదు, ఎవరు ఇరిగి నరిగిన హృదయంతో కన్నీటితో ఎవరికి చెప్పుకోలేని సమస్య బాధపడుతున్నారో నాకు తెలియదు. దేవుడు మీతో సూటిగా చెప్తున్నాడు ఒక మాట. దేవుడు నిన్ను ఒక గమ్యానికి చేర్చబోతున్నాడు. చూడండి, ఒక చెట్టు చెక్కి దాన్ని ఎంతో పాలిష్ పెట్టి దాన్ని చెక్కి చేస్తే మనకు ఒక గుమ్మం అవుతుంది. అదే చెట్టు చెక్కి కోసి చేసి అన్నీ చేస్తే మనకు మంచం అవుతుంది. దాన్ని చెట్టు కింద ఉంచేస్తే అది ఏడో నాటికి ఎండిపోయి పడిపోద్ది కదండి. దాన్ని ఎంత పని తరువాడు అంటే ఒక వడ్ర మేస్త్రి దాన్ని ఏ తినానంగా చేయాలో తెలుసు కాబట్టి దాన్ని మంచాన్ని చేయగలడు, కబోర్డు చేయగలడు, గుమ్మాన్ని చేయగలడు. అలాగే మన పరమ కుమ్మరి మనల్ని ఎంతగా చెక్కి ఇరిస్తేనే మనం అంతగా ఆశీర్వదించబడతామండి. హల్లెలూయా. వినడానికి బాగుంది కదా, చెప్పడానికి నాకు బాగుంది, కానీ మన పరిస్థితులు వచ్చినప్పుడు పాటించమే. అదే దేవుడు చెప్తున్నాడు. దీన్ని అన్వేషించుకోవాలి మనం. వినడం కాదు, చెప్పడం కాదు, కానీ మన జీవితంలో వచ్చినప్పుడు దీన్ని అన్వేషించుకోవాలి. నేను చెప్పాను కానీ ఇందాక నాకు ఒంట్లో బాగాలేదు కదండి అని నేను అనుకుంటున్నాను, ఎందుకు ప్రభా నాకు ఈ బలహీనత, అప్పుడు చాలా రోజుల నుంచి ప్రార్థన చేయలేకపోతున్నాను, నాకేంటి ఇంత బలహీనత అని అనుకుంటూ నేను దేవుని స్తుతించుకుంటూ ఉన్నాను. దేవుడితో ఎక్కువగానే ఉంటున్నానండి. దేవుడితో సావాసం బాగా లోతుగా చేయడానికి బలహీనత అని అనుకుంటున్నాను. ఏమో దీని వెనకాల ఏ ప్రణాళిక ఉందో అయింది.
అని ఆలోచిస్తున్నా. అలాగే మనకు కూడా ఇది నాకే ఎందుకు, నాకే ఈ సమస్య అనకండి. మనకు లేకపోతే ఇంకెవరికి? ఆ రొట్టె ఆ రోజు అనుకుందా? ఆ చిన్నవాడు కడుపు నింపినేమో 5 రొట్లు కూడా, కానీ ఆ రొట్టె అనుకుందా? ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మనం దానికోసం చెప్పుకుంటూనే ఉన్నాం. ఆ రొట్టెకి ఎంత ధన్యత అండి. హల్లెలూయా. ఎంత గొప్ప పోరాటమో అంత గొప్ప విజయం మనకు ఉందండి. ఎంత గొప్ప నిరీక్షణ అంత గొప్ప మనము చూడబోతున్నామండి. అలాగే ఇంత పెద్ద నిరాక్షగా కలిగి ఉన్నప్పటికీ కూడా అంత గొప్పగా మన దీవెన చూడబోతున్నామండి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఎక్కువగా బాధ పెట్టచ్చు. ఆ వారిని బాధను పెడుతున్నారని కుంగిపోకు. ఎంత బాధ పెడుతున్నారో వారి ముందు నేను అంత సంతోషంగా నిలబెట్టే దేవుడు కలుగున్నామని మర్చిపోకు. ఇలాంటివన్నీ మన చుట్టూ మాటలు వచ్చినప్పుడు ఇదంతా శత్రువు పని అని గ్రహింపు కలిగి ఉండాలి. శత్రువు ఇంత గ్రహింపు ఇచ్చేయడాన్ని మనం గ్రహింపు కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఏదో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఈ నలుగురు నాలుగు మాటలు నన్ను అంటున్నారు, శత్రువులు ఈ నలుగురిని వాడుకుంటున్నాడు అని నువ్వు ఆ గ్రహింపును పెట్టి దేవుని స్తుతించు. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలా విశ్వసించి దేవుని స్తుతిస్తూ ఉంటావో, నా కుమార్తె ఎక్కడ అపవాది మాటలకి కుంగిపోతలేదు, నా కుమారుడు ఎక్కడ కూడా నలిగిపోతలేదు, నన్ను చూసి ఆనందిస్తున్నాడు అని దేవుడు నీ పట్ల ఆయన దాచిపెట్టినవి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఒకటి మాట చెప్పనండి, నువ్వు అనుభవిస్తున్నది బాధ, అది నిజమే. దేవుడు చూస్తున్నాడు. నువ్వు కన్నీరు పెట్టడం చూస్తున్నాడు, నువ్వు బాధపడడం చూస్తున్నాడు, నువ్వు దుఃఖపడడం చూస్తున్నాడు. ఆయనకి ఏది మరుగు లేదండి. కానీ ఇవన్నీ ఒక తాత్కాలమే, నీతో శాశ్వతంగా ఉండిపోవాయి. కొద్దిసేపే ఉండిపోతాయి. నీతో శాశ్వతంగా ఉండిపోయేది ఏసయ్యే, ఏసై ఇచ్చిన సంతోషమే. హల్లెలూయా. దీని ద్వారాగా నువ్వు మారబోతున్నావని, దేవుడికి ఇంకా దగ్గరగా అవుతున్నావని. మారడం అంటే నీ పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక చేసినప్పుడు ఆయన స్వరూపంలోకి నువ్వు వెళ్తావు కాబట్టి, ఆయన కనబరుస్తావు కాబట్టి ఇవన్నీ నువ్వు పొందుకుంటున్నావని గుర్తించి అధికంగా ఆయన స్తుతిస్తూ ఆయనలో నివసించు, ఆయనలో నీ ఆత్మీయ జీవితం కొనసాగించు, విశ్వాసంలో నిలబడు, ఆత్మీయ జీవితంలో పోరాడు. నువ్వు ఎంత ఎరుగుతే అంత నీవు దీవెన పొందుకుంటున్నావని గ్రహింపు కలిగుండు. అనేకులకి ఆశీర్వాదంగా ఉండబోతున్నావు కూడా. కాబట్టి గ్రహింపు కలిగి ప్రార్థిస్తూ ఆయన స్తుతిస్తూ నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.